హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సండే కదా, ఇంట్లో స్పెషల్ వచ్చేకల్లా గోంగూర బోటి అనమాట. అయితే గోంగూర బోటి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ బోటీని బాయిల్ చేసుకున్నాక దాన్ని ఫ్రైలా, డీప్ ఫ్రైలా వేపుకొని దాన్ని ఒక పక్క తీసి ఉంచుకోవాలి. ఇలా బౌల్లో గిన్నెలో పక్క తీసుకొని ఉంచుకున్నాక, అలా గిన్నెలో పక్క తీసుకున్నాక మళ్ళీ స్టవ్ మీద కళాయి పెట్టి అందులో ఆయిల్ అది వేసుకొని దానికి తగినంత పోపు సామాన్లు వేసుకోవాలి. జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఉల్లిపాయలు అవి ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై చేసుకున్నాక దాని మీద టమాటీలు అవి వేసుకొని ఇంకొద్దిగా వేపేసాక దాని మీద గోంగూర వేసి బాగా పచ్చడిలాగా గోంగూర ఇది మగ్గి ఇది అయ్యాక ముద్దగా అవుతుంది అనమాట. ముద్దగా అయ్యి అప్పుడు పచ్చ గోంగూరలా తయారవుతుంది. మనం గోంగూర ఎలా చేసుకుంటాం నార్మల్ గోంగూర అలా చేసుకోవాలి. అలా చేసుకున్నాక దాని మీద చింతపండు రసం వేసుకొని బాగా కలుపుకుంటే, బాగా కలుపుకున్నాక ఉప్పు వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకున్నాక బాగా మరుగుతుంది. బాగా ముద్దలా మరిగాక అందులో తగినంత పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకొని అది చిక్కగా అయ్యే వరకు ఉంచాలి. చిక్కగా అయ్యి బాగా కలుపుకోవాలన్నమాట. రెడీ అయిపోయిన గోంగూరలో ఉడకబెట్టుకున్న బోటి అది మనం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే గోంగూర అనేది ముక్కకు పడుతుంది. ముక్కకు బాగా పట్టి అప్పుడు ఇదవుతుంది. అప్పుడు దానికి తగినంత కారం, ధనియాల పొడి వేసుకున్నామంటే ఇంకా హైలైట్ టేస్ట్. దాన్ని రెండు వేసుకొని మిక్స్ చేసుకున్నాక ఆ రెండు కూడా ముక్కకు పట్టాక కొద్దిసేపు అలా కలుపుకుంటూ ఉంటుంది. తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి మనం కొద్ది వాటర్ అది వేసుకొని హై ఫ్లేమ్లో ఇంచుమించు 10 to 15 minutes మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. అప్పుడు బాయిల్ చేసుకున్న బోటీ రెడీ అయిపోద్ది. Thanks for watching this video. Please subscribe to our channel. చాలామంది మా ఛానల్ చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు మరింత ఎనర్జీ ఇస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయగలం.